నమస్కారం, merzaa television కి స్వాగతం.
పంతొమ్మిది వందల ముప్పై ఆరు నవంబర్ పదహారున చెరుకూరి వెంకట సుబ్బారావు, వెంకట సుబ్బమ్మ దంపతులకు కృష్ణా జిల్లా పెదపారుపూడిలో జన్మించారు రామోజీరావు. రామోజీరావు ముత్తాత గారు పామర్రు మండలం పెరిసేపల్లి గ్రామం నుండి పెదపారుపూడి వలస వెళ్ళి అక్కడే స్థిరపడిపోయారు. రామోజీరావు గారు జన్మించే నాటికి పదహారు రోజుల ముందు అతని తాతయ్య రామయ్య గారు మరణించడంతో పుట్టే బిడ్డకి తన తండ్రి పేరు రామయ్య అని పెట్టారు రామోజీరావు నాన్నగారు. ఐదేళ్ల వయసులో బడికి వెళ్ళినప్పుడు ఆ స్కూల్ మాస్టర్ గారు నీ పేరేమిటి అని అడిగినప్పుడు నా పేరు రామోజీరావు అని చెప్పాడు. ఆ విషయం వాళ్ళ నాన్నగారికి తెలిసి, అదేమిట్రా రామయ్య అని తాతయ్య గారు పేరు పెడితే రామోజీరావు అని మార్చుకున్నావెందుకు అని అడిగారు. రామయ్య అంటే ముసలోళ్ల పేరులా ఉంటుందని నేనే మార్చుకున్నాను నాన్న అని రామోజీరావు ఆయనకి సమాధానం చెప్పాడు. ఊర్లో ఎవరైనా రామయ్య అని పిలిచినా వారిని ఏమీ అనకుండా తన పేరు రామోజీరావు అని ఇక నుండి అలాగే పిలవండి అని చెప్పేవారు. పెదపారుపూడిలో ప్రాథమిక విద్యాభ్యాసం అయ్యాక దగ్గరలో ఉన్న గుడివాడ మున్సిపల్ హై స్కూల్లో ఎస్ఎస్ఎల్సి వరకు చదువుకున్నారు. రోజు స్కూలు నుండి వచ్చాక వాళ్ళ అమ్మగారికి ఇంటి పనుల్లో సహాయం చేస్తుండేవారు. నూతిలో నుండి నీళ్లు తోడి మొక్కలకు నీళ్లు పోయడం లాంటి పనులు కూడా చేసేవారు. ఇంట్లో పాలేరులు ఉన్నా కూడా వ్యవసాయ పనులు కూడా చేస్తుండేవారు. ఇంటి పనులు అయ్యాక కొంత సమయం ఆటలు, మరికొంత సమయం చదవడం, చదువయ్యాక బొమ్మలు గీస్తుండేవారు. ఎక్కువగా ఏదో ఒక బొమ్మ గీస్తుండేవారు రామోజీరావు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఎస్ఎస్ఎల్సి పాస్ అయ్యాక గుడివాడలో ఉన్న డిగ్రీ కాలేజీలో ఇంటర్మీడియట్ బీఎస్సీ చదివారు. ఈ కాలేజే తర్వాత కాలంలో ఏఎన్ఆర్ కాలేజీగా మారింది. ఈ కాలేజీలో చదువుతున్నప్పుడే కమ్యూనిజం పట్ల ఆకర్షితులై ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీలో కార్డు హోల్డర్గా చేరారు రామోజీరావు. పంతొమ్మిది వందల యాభై ఏడులో డిగ్రీ పూర్తి చేశాడు. తర్వాత ఉద్యోగం కోసమని బిలాయి వెళ్ళాడు. అక్కడ ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు. కానీ రామోజీరావు గారు సెలెక్ట్ కాలేదు. ఈ విషయం ఆయన్ని ఎంతగానో బాధ పెట్టింది. అవమానంగా భావించాడు. తిరిగి ట్రైన్లో ఊరు వస్తున్నప్పుడు ఆయన మనసులో అనుకున్నాడు, నేను వేలాది మందికి ఉద్యోగాలిచ్చే స్థాయికి చేరాలి అని. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవైలో ఢిల్లీలో ఒక యాడ్ ఏజెన్సీలో చిత్రకారుడిగా ఉద్యోగం వచ్చింది. ఇక్కడ ఉద్యోగం చేస్తున్నప్పుడే ఒక వ్యాపార సంస్థలో ఉండే మెలకువలు, లాభనష్టాలు, సాధక బాధకాలు గమనించేవారు. ఇక్కడ పనిచేస్తున్నప్పుడే అమెరికా వెళ్లే అవకాశం వచ్చినా ఆయన వదులుకున్నాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఒకటి ఆగస్టు పంతొమ్మిదిన పెనమలూరికి చెందిన పెనమలూరి రమాదేవి గారితో విజయవాడలో ఉన్న కన్యకా పరమేశ్వరి మందిరంలో వివాహం జరిగింది. అప్పటికి రామోజీరావు వయసు ఇరవై ఐదు సంవత్సరాలు. పెళ్ళయ్యాక ఢిల్లీలో కరోల్బాగ్ అనే తెలుగువారున్న ప్రాంతంలో ఇల్లు అద్దెకు తీసుకుని ఉండేవారు. ఆ తర్వాత కొన్నాళ్లకే ఉద్యోగం మానేసి ఏదైనా వ్యాపారం చేయాలన్న ఉద్దేశంతో ఉద్యోగానికి రాజీనామా చేసి ఢిల్లీ నుండి హైదరాబాదు వచ్చేసి హిమాయత్ నగర్లో ఎనభై ఐదు రూపాయలకు అద్దెకు ఒక ఇల్లు తీసుకున్నాడు. అదే సమయంలో పంతొమ్మిది వందల అరవై రెండు మే ఇరవై ఒకటిన పెద్ద కొడుకు కిరణ్ జన్మించాడు. పంతొమ్మిది వందల అరవై రెండు అక్టోబర్లో కేవలం ఇద్దరు ఉద్యోగస్తులతో మార్గదర్శి చిట్ ఫండ్ మొదలుపెట్టారు. ఈ కంపెనీ పెట్టినప్పుడు చాలామంది ఎగతాళి చేసేవారు, ఇంటిలో ఆడవాళ్లు చేసే పనికి కంపెనీ అవసరమా అని. కానీ రామోజీరావు అవేమీ పట్టించుకోలేదు. ఆ సమయంలో ఆయన కొన్ని సూత్రాలు నమ్ముకున్నాడు. ఒకటి, వినియోగదారుల పట్ల గౌరవం. రెండు, వాళ్లకు నమ్మకం ఇవ్వడం. మూడు, తన సంస్థలో పనిచేసే సిబ్బందికి క్రమశిక్షణ ఇవ్వడం. నాలుగు, చేసే ప్రతి పనిలోనూ అంకితభావం. ఇవి ఉంటే ఎలాంటి వ్యాపారమైనా అభివృద్ధి చెందుతుంది అంటారు రామోజీరావు. చిట్ ఫండ్ కంపెనీ అభివృద్ధి చెందుతున్నప్పుడే పంతొమ్మిది వందల అరవై ఐదులో కిరణ్ యాడ్స్ అనే అడ్వర్టైజ్ ఏజెన్సీని ప్రారంభించారు. పంతొమ్మిది వందల అరవై ఆరు డిసెంబర్ ఇరవై మూడున రెండవ కొడుకు సుమన్ జన్మించారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఖమ్మంలో నలుగురు భాగస్వాములతో కలిపి వసుంధర ఫెర్టిలైజర్ అనే ఎరువుల వ్యాపారం మొదలుపెట్టారు. ఈ ఎరువుల కంపెనీ రెండు సంవత్సరాలకే భారీ నష్టాలు రావడంతో తన నలుగురు భాగస్వాములకు పెట్టుబడి ఇచ్చేసి నష్టమంతా రామోజీరావే భరించి ఆ కంపెనీని మూసేశారు. ఆ తర్వాత నుండి ఆయన భాగస్వామ్య వ్యాపారం చేయలేదు. ఎరువుల వ్యాపారం మూతపడినా రైతులకు ఏదైనా చేయాలన్న ఆయన ఆలోచన మాత్రం మారలేదు. దాని ఫలితమే అన్నదాత. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరిలో అన్నదాత అనే మాసపత్రికని ప్రారంభించారు. మొదలుపెట్టినప్పుడు దీని ధర ఒక్క రూపాయి మాత్రమే. మొదలుపెట్టిన కొద్ది నెలల్లోనే ఈ మాసపత్రిక రైతులకి ప్రియనేస్తంగా మారింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై నవంబర్ ఇరవై ఆరున రామోజీరావు గారి సతీమణి రమాదేవి గారు ఇమేజెస్ అనే అడ్వర్టైజింగ్ ప్రారంభించారు. ఆ సమయంలో ఆయన దృష్టి విశాఖపట్నం మీద పడింది. అభివృద్ధి చెందుతున్న నగరం అది. విశాఖపట్నంలో సరైన హోటల్ లేదని తెలుసుకుని అక్కడ ఒక హోటల్ నిర్మించాలనుకున్నారు. వెంటనే ఒక స్థలం లీజుకు తీసుకుని సన్భీమ్ పేరుతో హోటల్ నిర్మించాలనుకున్నారు. అయితే ఆ పేరు వేరే వాళ్ళు రిజిస్టర్ చేసుకోవడంతో డాల్ఫిన్ పేరుతో హోటల్ నిర్మించారు. ఈ హోటల్ నిర్మిస్తున్నప్పుడు ఎక్కువగా విశాఖపట్నం వచ్చి సన్ అండ్ షీలో బస చేస్తుండేవారు. ఈ హోటల్లో బస చేస్తున్నప్పుడు న్యూస్ పేపర్ చదువుతుండేవారు. అప్పటికి ఆంధ్రప్రదేశ్లో ఉన్న న్యూస్ పత్రికలన్నీ ఆంధ్రప్రభ, ఆంధ్రజ్యోతి, ఆంధ్రపత్రిక, ఆంధ్రభూమి ఇవే ఉండేవి. ఇవి విజయవాడలో ప్రింట్ అయ్యి విశాఖపట్నం మధ్యాహ్నానికి వచ్చేవి. అప్పుడే ఆయనకి ఒక ఆలోచన వచ్చింది, విశాఖపట్నంలోనే ఒక వార్తాపత్రిక ప్రచురణ ఉంటే ఎలా ఉంటుంది అని. ఆ సమయంలో ఫ్లైట్లో విశాఖపట్నం వస్తున్నప్పుడు ఆంధ్రజ్యోతి వ్యవస్థాపకులు కేఎల్ఎన్ ప్రసాద్ గారు తారసపడ్డారు.
ఆయన్ని కలిసి, ప్రసాద్ గారు, మీరు విశాఖపట్నంలో కూడా ముద్రణ చేయొచ్చు కదా అని అడిగారు. కానీ ఆయన పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు. అప్పుడు రామోజీరావు గారు ఆలోచించి, నేనే ఇక్కడ న్యూస్ పేపర్ మొదలుపెట్టి ముద్రించితే బాగుంటుంది అని ఆలోచించి వెంటనే డాల్ఫిన్ హోటల్ పనులని వాయిదా వేసి పత్రిక పనులు ముమ్మరం చేశారు. పత్రిక కోసమే ఆయన చాలా ఆలోచించారు. అంతవరకు ఆంధ్ర పేరుతోనే పత్రికలన్నీ ఉన్నాయి. తన పత్రిక పేరు కొత్తగా ఉండాలని ఆయన ఆలోచించారు. అప్పట్లో నార్త్ ఇండియాలో ఆజ్ అనే పేరుతో ఒక పత్రిక వస్తుండేది. దాని ఆధారంగా ఈనాడు అని తన పత్రికకి పేరు పెట్టారు. ఇప్పుడు మనం చూస్తున్న ఈనాడు పేరుని నార్లకంటి స్వామి గారు డిజైన్ చేశారు. ఈయనే ఈనాడుతో పాటు Vasundhara, Annadata, Sitara, News Night, News Today, Usha Kiran movies, Dolphin hotel, Kiran ads ఇవన్నీ కూడా డిజైన్ చేశారు. ఈనాడుకి ఆఫీస్ కోసం సీతమ్మధార అనే ప్రాంతంలో నక్కవానిపాలెంని ఎంచుకున్నారు. అక్కడ ఒక రేకుల షెడ్ ఉంటే దాన్ని లీజుకి తీసుకున్నారు. ప్రింటింగ్ మిషన్ లక్ష ఐదు వేల రూపాయలకి నవహిందూ టైమ్స్ అనే పత్రిక వాళ్ళ దగ్గర కొన్నారు. అప్పటికే వాళ్ళు కొన్నది కూడా సెకండ్ హ్యాండ్లే, అంటే రామోజీరావు కొన్నది థర్డ్ హ్యాండల్. ఉద్యోగస్తులందరినీ తలపండిన వారిని కాకుండా చురుకుగా పనిచేసే యువకుల్ని ఎంపిక చేశారు. పదమూడు మంది సబ్ ఎడిటర్స్ని ఎంపిక చేసి ఆంధ్రజ్యోతిలో పనిచేసే ఏబీకే ప్రసాద్ గారిని సంపాదకత్వానికి నాయకుడిగా నియమించారు. అందరినీ పిలిపించి రేకుల షెడ్ దగ్గర ఒక మర్రి చెట్టు ఉంటే అక్కడ మొదటి మీటింగ్ పెట్టారు. రామోజీరావు అందరితో మాట్లాడుతూ, దేశంలో మొత్తం తెలుగు మాట్లాడేవారు ఆరు కోట్లు ఉన్నారు. అందులో కోటి మంది అక్షరాస్యులున్నారు. ఇప్పుడున్న ఆ మూడు పత్రికల సర్క్యులేషన్ రెండు లక్షలు మాత్రమే. ఒక్కొక్క పేపరు ఐదు మంది చదివినా పది లక్షల మందికి మించి చదవరు. మిగతా తొంభై లక్షల మందే మన లక్ష్యం కావాలి. దీన్ని మొదట ప్రాంతీయ పత్రికగా, తర్వాత రాష్ట్ర స్థాయి పత్రికగా, ఆ తర్వాత జాతీయ స్థాయి పత్రికగా తీసుకెళ్లాలని ఉద్యోగులందరికీ దిశానిర్దేశం చేశారు. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ ఉదయం ఐదు గంటలకి పత్రిక అందరికీ అందిపోవాలని చెప్పారు. అలాగే మన పత్రికలో ఖచ్చితంగా కార్టూన్ ఉండాలని చెప్పారు. దానికోసం వాలి అనే కార్టూనిస్టుని తీసుకున్నారు. అంతా సిద్ధం అయ్యాక పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పది శనివారం సాయంత్రం ఎలాంటి హంగు ఆర్భాటాలు లేకుండా అందులో పనిచేసే సాధారణ కార్మికుడితో ముద్రణా యంత్రం స్విచ్ ఆన్ చేసి ప్రారంభించారు. మొత్తం నలభై రెండు మంది ఉద్యోగులతో మొదలయ్యింది ఈనాడు. సాయంత్రం ఆరు గంటలకి పేపర్ మొత్తం ముద్రణ అయ్యాక మొదటిసారి రామోజీరావు గారే పేపర్ చదివారు. స్టాఫ్ అందరికీ టిఫిన్ బాక్సులు బహుమతులుగా ఇచ్చారు. ఆగస్టు పదకొండు ఉదయం ఐదు గంటలకి ఈనాడు వార్తాపత్రిక ఐదు వేల ప్రతులతో విశాఖ ప్రజల్ని పలకరించింది. ఆ రోజు విశాఖలో పెద్ద కోలాహలం మొదలయ్యింది. ఆ పేపర్ ధర కేవలం ఇరవై ఐదు పైసలు మాత్రమే.
మొదటి పత్రిక మొదటి పేజీలో అమెరికా అధ్యక్షుడు నిక్సన్ రాజీనామా, అలాగే ఆముదాల వలస చక్కెర ఫ్యాక్టరీ సీజనల్ కార్మికుల ఇబ్బందులు వేశారు. అంతర్జాతీయ వార్తకి ఎంతటి విలువనిచ్చారో ప్రాంతీయ వార్తకి కూడా అంతే విలువిచ్చారు రామోజీ. అదే ఈనాడు విజయానికి తొలిమెట్టు అయ్యింది. ఆ వార్తను చదివిన ప్రజలందరూ గొప్పగా ఫీల్ అయ్యారు. అంతర్జాతీయ వార్త పక్కన మన ఊరు వార్త వచ్చిందే అని. ఆ తర్వాత ముద్రణకి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కరెంట కోత, ముద్రణకి అక్షరాలని చేతులతో అద్దడం లాంటి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్న రామోజీరావు మాత్రం వాటన్నింటినీ అధిగమించి పత్రిక మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఐదు గంటలకి ప్రతి ఇంటి గుమ్మంలో ఉండాలని తలపించారు. అలాగే చేశారు కూడా. అలాగే సమరం గారితో లైంగిక వ్యాసాలు రాయించేవారు. అప్పట్లో చాలా విమర్శలు ఎదుర్కొన్నాడు దీని గురించి. కానీ సెక్స్ కూడా సైన్స్ అని ఆయన చెప్పేవారు. ఆ తర్వాత హైదరాబాద్లో రెండో ఎడిషన్ ప్రారంభించారు. అప్పటికి ఐదు వేల సర్క్యులేషన్తో ఉన్న ఈనాడు హైదరాబాదులో మొదలెట్టడంతో పదమూడు వేలకు చేరింది. డెబ్బై ఏడు నాటికి నలభై ఎనిమిది వేలకు చేరింది. అయితే ఆయన కొన్ని పొరపాట్లు కూడా చేశాడు. పాత్రికేయులు సంపాదక వర్గంలో లేకుండా రామోజీరావే అంతా తానే చూసుకోవడం, వర్కింగ్ ఎడిటర్ లేకుండా అది కూడా రామోజీరావే చూసుకోవడంతో ఎడిటర్ పదవిని దాని ప్రాముఖ్యతని తగ్గించిన అపఖ్యాతి పొందాడు. జర్నలిజంలో యజమానులే ఎడిటర్గా కొనసాగడం విరుద్ధమని విమర్శించారు. దాంతో సిబ్బంది పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో సమ్మె చేయడం ప్రారంభించారు. దాంతో ఇరవై మూడు రోజులు పత్రిక మూతపడింది. సుప్రీంకోర్టు కూడా సమ్మె చట్టబద్ధమే అని తీర్పు ఇవ్వడంతో రామోజీరావు నష్టపరిహారంగా కోటి రూపాయలు చెల్లించాల్సి వచ్చింది. తర్వాత మూడవ ఎడిషన్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో విజయవాడలో ప్రారంభించారు. అప్పటికి ఈనాడు లక్ష సర్క్యులేషన్కి వెళ్ళి రికార్డు క్రియేట్ చేసింది. అప్పటి నుంచే ఈనాడు పేరు కింద the largest circulated Telugu daily అని ముద్రిస్తున్నారు. నాలుగవ ఎడిషన్ పంతొమ్మిది వందల ఎనభై రెండు జూన్ ఇరవైన తిరుపతిలో ప్రారంభించారు. అప్పటికి మూడు లక్షల కాపీలకు పైగానే అమ్ముడయ్యాయి. అదే సమయంలో తెలుగుదేశం వ్యవస్థాపకులు ఎన్టీఆర్కి సపోర్ట్ చేస్తూ కాంగ్రెస్ను విమర్శిస్తూ ఈనాడు టీడీపీ విజయంలో ప్రధాన పాత్ర పోషించింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం అధికారంలోకి రావడంతో ఈనాడు పేరు కూడా రాష్ట్రమంతటా వ్యాపించింది. వార్తాపత్రికకు ఉన్న పవరేమిటో ఈనాడు నిరూపించింది. అప్పటి నుంచి సర్క్యులేషన్ విపరీతంగా పెరిగాయి. ఆ తర్వాత నుండి అన్ని జిల్లాల్లోనూ ఎడిషన్లు ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం దేశంలో పద్దెనిమిది లక్షల ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది సర్క్యులేషన్తో దేశంలోని ఏడవ స్థానంలో, రాష్ట్రంలో మొదటి స్థానంలో ఉంది ఈనాడు. ఈనాడు గురించి ఇంకా చెప్పాలంటే చాలా విషయాలున్నాయి. ఈ విషయాలన్నీ మీరు కావాలని కామెంట్ చేస్తే ఖచ్చితంగా ఈనాడు బయోగ్రఫీ అనే ఒక వీడియో ప్రత్యేకంగా చేసి అందులో చెబుతాను. ఈనాడు గాడిలో పడ్డాక పంతొమ్మిది వందల ఎనభైలో డాల్ఫిన్ హోటల్ పూర్తి చేసి ప్రారంభించారు. తర్వాత సితార, చతుర, విపుల, తెలుగు వెలుగు, బాలభారతం వంటి మరికొన్ని వారపత్రికలు, మాసపత్రికలు ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో సినిమా రంగంలో కూడా కాలు మోపారు. ఎనభై మూడులో ఉషాకిరణ్ మూవీస్ అనే సంస్థను స్థాపించి మొదటిసారిగా శ్రీవారికి ప్రేమలేఖ అనే సినిమా నిర్మించారు.
రెండు వేల పదిహేనులో వచ్చిన దాగుడు మూత దండాకోరు వరకు నలభై సినిమాలు నిర్మించారు. పంతొమ్మిది వందల తొంభై మూడు ఫిబ్రవరి ఇరవై ఆరున ప్రియా పచ్చళ్ళు ప్రారంభించారు. ఆ తర్వాత అనేక రకాల ఆహార పదార్థాలు తయారు చేశారు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదులో టెలివిజన్ రంగంలో అడుగుపెట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్టు ఇరవై ఏడున ఈటీవీ ప్రారంభించారు. అందులో ప్రతిరోజు ఒక సినిమా వేసి తెలుగు ప్రేక్షకుల్ని ఆకర్షించారు. తర్వాత కన్నడ, మరాఠీ, ఉర్దూ, బెంగాలీ, ఒరియా, గుజరాతీ, బీహార్ భాషలలో కూడా ఈటీవీ ప్రారంభించారు. కళాంజలి వంటి సాంప్రదాయ వస్త్రాలు, బ్రెషా వంటి ఆధునిక వస్త్రాలు, కిలోరమా ప్రింటర్స్ వంటి ఆర్థిక సంస్థలు స్థాపించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో రెండు వేల ఎకరాలతో ప్రపంచంలోనే అతిపెద్ద ఫిలిం సిటీ రామోజీ ఫిలిం సిటీని స్థాపించారు. ఇది పర్యాటకంగా కూడా ప్రసిద్ధి పొందింది. ఫిలిం సిటీకి గిన్నిస్ బుక్ రికార్డు వచ్చాక రామోజీరావు పేరు, ఆంధ్రప్రదేశ్ పేరు దేశమంతటా మార్మోగింది. రామోజీ ఫిలిం సిటీ నిర్మించాక ఈటీవీని ఫిలిం సిటీలోకి షిఫ్ట్ చేశారు. ఇలా షిఫ్ట్ చేయడంతో చాలా విమర్శలు ఎదుర్కొన్నాడు రామోజీరావు. ఉద్యోగులందరూ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కానీ రామోజీరావు అవేమీ పట్టించుకోలేదు. దిల్సుఖ్ నగర్ నుండి బస్సు సౌకర్యం మాత్రమే కల్పించాడు. కృష్ణానగర్ నుండి ఫిలిం సిటీ యాభై ఐదు కిలోమీటర్ల దూరం ఉంటే దిల్సుఖ్ నగర్ నుండి ముప్పై కిలోమీటర్ల దూరం ఉంది. అదే నగరం నడిబొడ్డున ఉంటే ఉద్యోగులందరికీ సమయం మిగులుతుంది. ఫిలిం సిటీ నిర్మించాక తన ఇంటిని కూడా ఫిలిం సిటీలోనే నిర్మించుకున్నారు రామోజీ. అది ఒక కొండ మీద నిర్మించాడు. మొత్తం ఆ ఇంటిలో అండర్ గ్రౌండ్ కలుపుకొని నలభై రూములు ఉంటాయి. రామోజీరావు హిట్ లిస్టులో ఉండడం వలన పెద్దగా బయటికి రాడు. ఎప్పుడొస్తాడో, ఏ రూములో ఉంటాడో కూడా ఎవరికీ తెలియదు. పక్కనే సంఘీ టెంపుల్ ఉండడం వలన ఆ టెంపుల్ యొక్క శిఖరం కంటే ఎత్తు ఉండకూడదని ఆ ఇంటిని అంతటితోనే ఆపేశారు. లేకపోతే చాలా పెద్ద ఇల్లు కట్టాలనేది అతని ఆలోచన. రామోజీ గ్రూప్ ఆఫ్ కంపెనీలో జీతాలు ఎక్కువగా ఉండవు, అలాగని తక్కువగా ఉండవు. కానీ ఫస్ట్ తారీఖుకి ఎవరి జీతాలు వారికి పడిపోతాయి. కానీ రామోజీరావు సరైన ప్రణాళికలు, నిబద్ధత, విలువలు పాటించి ఈనాడుని, ఈటీవీని, మిగతా వాటిని కూడా నడుపుతున్నారు. ఆ విషయంలో ఎవరూ రామోజీరావు గారిని తోసిపుచ్చలేరు. రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వ కాలంలో రామోజీరావు మార్గదర్శి ఫైనాన్షియల్ ఆర్బీఐ నిబంధనలు ఉల్లంఘించిందనే ఆరోపణలు ఎదుర్కొన్నాడు. ఆ సమయంలో చాలా మదుపర్లు తమ డబ్బు తమకిచ్చేయాలని డిమాండ్లు, ధర్నాలు చేశారు. అయితే రామోజీరావు భయపడకుండా ఆ ఆరోపణలన్నీ నిరాధారమైనవని సమర్థవంతంగా ఎదుర్కొని బయటపడ్డాడు. అయితే రామోజీరావు తను లీజుకు తీసుకున్న ఎన్నో భూములు కబ్జా చేసి తన సొంతం చేసుకున్నాడనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అలాగే రెండు వేల ఎకరాలు కొన్న ఆర్ఎఫ్సిని మరో వెయ్యి ఎకరాలు కబ్జా చేశాడనే ఆరోపణలు ఉన్నాయి. చాలామంది బంధువులే ఆ అపవాదులు వేశారు. ఈనాడు నలభై ఆరేళ్లుగా నిర్విరామంగా నెంబర్ వన్ పొజిషన్లో కొనసాగుతుంది. ఇరవై ఐదేళ్లుగా ఈటీవీ మిగతా వ్యాపారాలు కొనసాగుతున్నాయి అంటే అది ఆషామాషీ విషయం కాదు. ఒక సమర్థవంతమైన నాయకుడు తన ఉద్యోగస్తుల్ని సమర్థవంతమైన ఉద్యోగస్తులుగా తీర్చిదిద్దుతాడు అని రామోజీరావు గారు నిరూపించారు. ప్రత్యక్షంగా ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు, పరోక్షంగా లక్షకు పైగా ఉద్యోగాలు ఇస్తున్నారు రామోజీరావు. ఒక సాధారణ రైతు కుటుంబం నుండి వచ్చి వేలాది మందికి పని కల్పించి శిఖరాన్ని తాకిన శిల్పి రామోజీ.
ప్రస్తుతం పెద్ద కొడుకు కిరణ్, చిన్న కొడుకు సుమన్ పిల్లలకి రామోజీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ బాధ్యతలు అప్పగించారు. వీళ్ళు ఇంకా ఎన్నో కంపెనీలు స్థాపించి ఇంకా ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని మనము కోరుకుందాం.